మీకు ఎంత బాధ ఉండనివ్వండి, ఎంత కష్టం ఉండనివ్వండి, ఎంత వేదనలో మీరు ఉండనివ్వండి, మీ బాధల్లో, మీ కష్టాల్లో, మీ వేదన మద్యం కాదు మిమ్మల్ని అందులో నుంచి తీసుకొచ్చే, అది కాదు మిమ్మల్ని బాగు చేసేది. దేవుడు బాగు చేస్తానన్నాడు. మీరు దేవుడు బాగు చేస్తాను అన్నాడు. మీరు ఎంతటి కష్టంలో ఉండనివ్వండి, ఎంతటి బాధలో ఉండండి, ఎంతటి వేదనలో ఉండనివ్వండి, మిమ్ములను ఆ కష్టంలో నుంచి, ఆ బాధలో నుంచి బయటికి తీసుకురాగలిగిన శక్తిమంతుడండి మన నమ్మిన దేవుడు, జీవం కలిగిన దేవుడండి ఆయన. ఆయన మీకు ఇస్తున్న అభయం ఏంటో తెలుసా? నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై ఎనిమిదో వచనంలో, వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయింది, అందుకే అయ్యా నేను డ్రగ్స్ అలవాటు అయ్యాను, అందుకేనయ్యా నేను మద్యానికి అలవాటు అయిపోయాను, వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయాను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచు అన్నాడు. అంటే దేని చేత? మద్యము చేత కాదు, గంజాయి చేత కాదు, ఇవి కాదు, నన్ను స్థిరపరచు అంటున్నాడు. దేని చేత స్థిరపరచమంటున్నాడు? నీ వాక్యము చేత నన్ను స్థిరపరచు అంటున్నాడు. అది అవును, నీకు వచ్చింది చాలా కష్టమే, నీకు కలిగిన బాధ చాలా పెద్ద బాధే, నీకు జరిగిన అవమానం చాలా పెద్ద, నీకు కాదంటం లేదు. కానీ నీకు కలిగిన అవమానము, నీకు వచ్చిన ఈ కష్టము, నీకు వచ్చిన ఈ నష్టంలో ఒక్కసారి కాస్త ఓపికతో దేవుని దగ్గరికి రావచ్చు కదా, వాక్యం దగ్గరికి రావచ్చు కదా. వాక్యం దగ్గరికి నువ్వు వస్తే వాక్యము నిన్ను స్థిరపరుస్తుంది. ఆ వ్యసనంలో, ఆ నీ కలిగిన ఆ కష్టంలో నుంచి నిన్ను బయటికి తీసుకొస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నాకు అది నెమ్మదిని ఇచ్చెను. కనుక ఆలోచించండి.